చేతిలో బైబిల్ ఉంది కాబట్టి అది వేరే విషయం. వాళ్ళకి ఏంటంటే బైబిల్ ప్రింట్ అయ్యి లేదు, చేతితో రాయాలి, చర్మపు కాగితాల మీద రాసేవారు. ఏంటి ఈ ఈ ఏంటంటే చుట్టల్లా చుట్టేవారు. ఇలా ఆ చుట్టలు ఏంటంటే చాలా ఖరీదు కాబట్టి ఏదైనా సమాజ మందిరం వాళ్ళు బాగా డబ్బు ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు రిక్వెస్ట్ చేసి ఏదో పుస్తకం కొనుక్కునేవారు. ఇప్పుడు నజరేతు అనేది చాలా పల్లెటూరు, పేదోళ్ళది. వాళ్ళ దగ్గర ఎన్ని పుస్తకాలు ఉంటాయి బైబిల్లో? అవి మహా అయితే వాళ్ళు ఏ జఫన్యా గ్రంథమో యోనా గ్రంథమో కొనుక్కోగలరు అంతే, చిన్నవి కనుక. సో కాబట్టి మరి బైబిల్ అంతా ఉండదు, ఎక్కడ ఉండదు, కపెర్నహూములో కూడా ఉండదు, డబ్బు ఉన్న వాళ్ళ దగ్గర కూడా అన్నీ ఉండవు. కాబట్టి ఆ రోజుల్లో ఏం చేసేవారంటే ఈ పుస్తకం చదివిన తర్వాత ఇది ఇంకోళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర ఉన్న పుస్తకం తెచ్చేవారు అనమాట. అందులో మనకులాగా ఎలా చక్కగా కూర్చుని వినేటువంటి పరిస్థితి కాదు. వాళ్ళకి ఏంటంటే ఆడవాళ్ళకి ఇలా తడికిలా బిగిస్తారా ఆ పక్కన వాళ్ళు సమాజ మందిరంలో ఏదో అఫీషియల్గా ముందు కూర్చుని ముందు లైన్లో కూర్చుని వినేసి అంత ఇది ఉండదు, పక్క నుంచి వినాలి. ఈ అమ్మాయి కేవలం వింది. విన్న తర్వాత పోనీ అవి గబగబా రాసుకోవడానికి పెన్ ఉందా? లేదు. పుస్తకం ఉందా? లేదు. వాళ్ళకి మనకులాగా ప్రతిరోజు ఆరాధనలు జరగవు సమాజ మందిరంలో వినాలంటే. శనివారాలు జరుగుతాయి మహా అయితే. అబ్బాయిలు అనుకోండి వాళ్ళు నేర్చుకుంటారు చదువు ఇవన్నీ వాళ్ళకి ప్రత్యేకంగా నేర్చుకున్నారు అనుకోవడానికి. పదమూడు సంవత్సరాల పద్నాలుగు సంవత్సరాల అమ్మాయి ఎప్పుడు వింది, ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకుంది, ఎప్పుడు అక్కడక్కడ ఉన్నటువంటి విషయాలు ఈ రెఫరెన్సుల్లో ఉన్నవన్నీ కూడా వేదాంత పరంగా ఆలోచన చేసింది, ఎప్పుడు అవన్నీ తన జీవితానికి అప్లై చేసుకుంది, ఇక్కడ పాటలు పాడుతుంది. ఒక విధంగా ఏంటంటే ఆ అమ్మాయి వాక్యంలో ఒక స్పాంజిని నీటిలో ముంచితే ఎలాగా స్పాంజిలోకి నీళ్ళు వెళ్ళిపోతాయో, నీటిలో స్పాంజ్ ఉంటుందో, అట్లాగే ఈ అమ్మాయి వాక్యంలో మునిగిపోయిందనమాట. మన యొక్క విశ్వాసము వాక్యం ఎడల ఆసక్తి, వాక్యాన్ని మనం కంఠస్థం చేయక్కర్లేనంతగా మన బుర్రలో ఇంకిపోవాలి. కంఠస్థం చేయక్కర్లేదు. ఇప్పుడు ఒక సినిమా చూసారనుకోండి, మొత్తం ఫ్రేమ్ టు ఫ్రేమ్ చెప్పేస్తాం కదా. మరి వాక్యం దగ్గర రాబోడికి కంఠస్థం చేసినా రాదే.